హాయ్ అండి అందరికైతే. మనం వీడియోస్ తీయకైతే బాగా రోజులు అవుతుంది. పత్తి ఏరడానికి ఇక రోజు డైలీ ఒకటి అవుతుంది. అందుకోసమే ఇక తీయడం అయితలేదు.
మా చెల్లె వాళ్ళకి వస్తున్నాం, నేను, కృష్ణవేణి, మా చెల్లె పత్తి తీయడానికి కైకిలికి. అందుకనే వీడియోస్ బాగా రోజులు కాలే, నాలుగైదు రోజులు 5 రోజులు అవుతుంది వీడియోస్ తీయక.
అవుతుంది కావచ్చు.
ఇక ఇప్పుడు తినడానికి కూర్చున్నాం.
మధ్యాహ్నం టైం అవుతుంది. ఇక అన్నం తినడానికి కూర్చున్నాం.
కృష్ణవేణి చేతులు కడుగుతుంది. ఏం కూర తెచ్చిందో?
ఏం కూర చూపిస్తా.
చూపిస్తా. చెల్లె, ఇటు చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
గట్టిగా చెప్పు, హాయ్ అను.
హాయ్.
గట్టిగా చెప్పాలి. ఏం కూర తెచ్చినావు? దూరం కూర్చున్నావు, ఇటు దగ్గరికి రావు మీ వదినకి.
ఎండ కొడుతుందని.
ఎండ కొడుతుందా? ఎండ కొడుతుందని పైన పేగులు చూడండి కొంచెం.
కడగడానికి ఇంకా నీళ్ళు.
నీడ కానీ. మా చెల్లె కూర వంకాయ, వంకాయ తొక్కు. కృష్ణవేణి ఓపెన్ చేసింది. ఏమైంది?
కూర కారిపోయింది అంటన్నా.
సండిందా?
ఏం సండింది?
ఇదిగోండి కృష్ణవేణి ప్రిపేర్ చేసిన కర్రీ పప్పు.
పప్పు కూర.
ఇది ఏం పప్పు?
చిక్కుడు పప్పు.
ఇది నా ప్లేట్. కృష్ణవేణిది ప్లేట్ తెచ్చుకోలే, డబ్బాలనే రోజు డైలీ. కడగడానికి తరాసు అనిపిస్తుందట పోయినాక. పిల్లలు ఏడుస్తాన్లు, రెండు రెండు ప్లేట్లు ఏం కడగాలని. ఆ?
అట్లని కాదు కానీ.
ఎట్లా మరి?
దీంట్లో తినవచ్చని.
అయిందా అప్పుడే?
అయింది.
నా ప్లేట్ లాగా అడుగుతాను.
ఈ ప్లేట్ ఇట్లనే ఉల్లారిపోతుంది.
ఉల్లారిపోనీయకుండా ప్లేట్ని సగం కడిగి ఉంచుతున్నావా? కృష్ణవేణికి, నాకు మా చెల్లె కైకిలి చెరో 300 ఇస్తుంది. మొత్తం 600 అవుతాయి ఇద్దట్లా. మేము గుత్తకి రాలేదు, కైకిలికి వచ్చినాం. ఎండ తలగకుండా అంతేగా. ఇది పత్తి కింద పోకుండా.
ఏది?
ఇది ఇప్పుడు కట్టుకునేది. ఏమైంది?
ఏరడానికి, కింద పోవడానికి.
టైం ఇప్పుడు 3:30 అవుతుంది. అన్నం 1 గంటకు తిన్నాం. 2:30 గంటలు అవుతుంది అన్నం తిని.
ఇంకో గంటన్నర ఉంటే మా కైకిలి చుట్టి అవుతుంది. మా చెల్లె చుట్టి ఇస్తుంది. చెల్లె.
ఏంటి?
ఏం లేదు, ఏరు.
ఏరుతున్నా.
పత్తి ఏరుడు అయిపోయింది, ఇక ఇంటికి పోతున్నా. ఇదిగోండి, సాయంత్రం అయిపోయింది. ముల్లెలు పట్టుకొని ఇంటికి. నువ్వు తట్టియా? కృష్ణవేణి తట్టి బోళ్ళు. ఎక్కు. Right, bye. రా. మాకు ఎడ్లు ఉన్నాయి ఇక్కడ. ఎడ్లు కట్టేసి ఉన్నాయి. ఎడ్లు తీసుకుపోతాం ఇప్పుడు. ఇంటికి దగ్గరనే అవు మేమేరింది. ఇదిగోండి, మా ఎడ్లు ఇక్కడ ఉన్నాయి కట్టి. ఇటు అటు తొవ్వ ఉన్నది. ఇక్కడ ఒక కొట్టం లాగా, ఇక్కడ ఒక కొట్టం ఉన్నది మాకు.
ఊరవతల.
ఊరవతల ఎడ్ల కోసమని. ఇక్కడ గడ్డి అన్నీ వేసి ఉంటాయి. ఇదిగోండి, వరి గడ్డి వేసి ఉన్న.
కట్టెలు.
వరి గడ్డి. ఇక్కడ చొప్ప ఒడిసింది, అందుకే గడ్డి తెచ్చినాం. అటు కట్టెలు. ఇదిగోండి, స్టాక్, కట్టెల స్టాక్ ఉన్నది, ఎండు కట్టెలు. ఆగమంటే ఆగుతుందా?
కృష్ణవేణి ఎడ్లు పట్టుకొని పోతుంది, నేను కట్టెలు తీసుకుపోతా కొన్ని. చిన్న చిన్నవి పట్టుకొని పోతా. ఇవి చూసి తీయాలి, లేకపోతే ఇక్కడ పాములు ఉంటాయి లోపల. చిన్న చిన్నవి సపరేట్ చేస్తాను. కట్టెలు తీసుకుని ఇంటికి పోతున్నా. నా భుజం మీద కట్టెలు ఉన్నాయి. మమ్మీ రోడ్డు మీద ఉన్నది, ఆడుకుంటుంది ఏమో. ఏ మమ్మీ, అది ఎవరిది? ఆ? ఈపో వాళ్ళకు, ఈపో పో. అక్కడనే ఉండే ఆట ఉంచిరా. కన్నా, హాయ్ చెప్పు. కట్టెలా? ఏ మమ్మీ, దా. तिथं सेव मार रे. మమ్మీ మంచిగా రెడీ అయింది. దుకాణం పోతున్నాం డబ్బులు పట్టుకొని. కన్నా కూడా, కన్నా, కన్నాని నేను పట్టుకొని ఉన్నా. పా మమ్మీ పా, తొందరగా. మెల్లగా మెల్లగా మెల్లగా, మరీ అంత తొందరనా? మెరుపు తీగ, మెరుపు తీగ పోతుంది, కనబడతనే లేదు.